భగవంతుడిలో దృష్టి చూడటం అనేది అది మహాపరాధం అవుతుంది శివుడు వేరే విష్ణువు వేరే విష్ణువు కంటే శివుడు పెద్ద శివుడు కంటే విష్ణువు పెద్ద అని అనుకోవటం మాత్రం చాలా పొరపాటు అది మహాపరాధం కర్మవిపాకం అనే గ్రంథం ఉంది ఆ గ్రంథంలో జన్మలో ఏ విధమైనటువంటి పాపం చేశారు దాని యొక్క ఫలంగా ఇప్పుడు ఏ విధమైనటువంటి వ్యాధుల్ని అనుభవిస్తారో చెబుతూ దానికి ప్రాశ్చిత్తం ఇది అని కూడా చెప్పింది అదే కర్మవిభాగమైన గ్రంథం ఆ గ్రంథంలో ఈ కడుపు నొప్పి అనేది ఎవడికొస్తుంది అనే విషయాన్ని చెబుతూ యో బ్రహ్మవిష్ణు రుద్రాత్త సాధరవ్యాధియుక్తో భవతి మానవ ఎవడైతే బ్రహ్మవిష్ణు రుద్రులలో ఈయన ఉత్తముడు ఈయన ఉత్తముడు కాదు ఈయన కంటే ఈయన పెద్ద ఆయన కంటే ఈయన పెద్ద అని వాదిస్తాడో సాధయేత్ కొంతమంది చాలా ఆగ్రహపూర్వకంగా కాలుకాదే పెద్ద కానుకాదే పెద్ద అని వాదిస్తుంటారు వాళ్ళు పైజన్ మనో ఉద్రవ్యాధియుక్తో భవతి ఇది ఇవ్వాలి మీరు మేము చెప్పింది కాదు ఋషులు చెప్పిన వాక్యం ఇది ఏదో నా పొడిగాడు మీ పొట్టుగాడు కూర్చుని ఏదో శాస్త్రుడు కానీ ఒక శ్లోకం తయారు చేసి తీసుకొచ్చారంటే కాదు ఇది ఇది ఋషి వాక్యం కాబట్టి భగవంతుడిలో ఏ విధమైనటువంటి భేదాన్ని మనం చూడటానికి వీలు